తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన.
ఒకటేంటిదంటే 2009 నుంచి మీ అందరికీ నేను పరిచయం, నా వంతు సహాయం అందరికీ చేశాను. చాలా వరకు పార్టీకి అతీతంగా నా వంతు ఇక్కడ సహాయం చేసిన విషయాలు మీ అందరికీ తెలుసు. అందరినీ కలుపుకొని చేతనైనంత వరకు నా వంతు నేను ముందుకు వెళ్ళాను. ఈ ఊరు రాజకీయాలు తెలుసు కాబట్టి రాబోయే ఎలక్షన్లో తర్వాత ఇద్దరిని కలుపుకొని నా వంతు సహాయం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పార్టీ ఇళ్ళకి ఇక్కడ ఏ వర్క్లు వచ్చినా కానీ ఏ పని చేసినా కానీ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. సహాయము సంక్షేమ కార్యక్రమం అంటే అందరికీ చేతనైనంత వరకు ఇచ్చేదానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు కానీ ఏదైనా ఉంటే అందరితో ప్రసాద్ గారితో అందరితో మాట్లాడి నేను ముందుకు వెళ్తానని నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అంటే ఈ గ్రామ విషయాలన్నీ నాకు బాగానే తెలుసు. సో దానికి ఏం లేదు. ఒకటే ఒకటి నేను చెప్పదలుచుకున్నది ఏంటిదంటే, రాబోయే ఎలక్షన్లో నాకు ఒక ఎమ్మెల్యేగా ఎవరు సహాయం చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా నేను సహాయం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.